Eroje sanivaram, అందులోనూ ఏకాదశి, అది కూడా కామద ఏకాదశి. కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంకాలాన మర్చిపోకుండా ఈ ఆకుపైన ఈశాన్యం దిక్కులో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందగలుగుతారు. సహజంగా కామద ఏకాదశి అంటే ఎంతో ప్రత్యేకత. ఈ ఏకాదశి రోజున ఉపవాసాన్ని పఠించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి నామాలను స్మరిస్తూ ఈరోజు ఉపవాసాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి సకల సంపదలతో పాటు భోగభాగ్యాలతో పాటు మీ యొక్క భర్త యొక్క ఆయుష్ని పెంచుతాడు. మీరు కోరుకున్న కోరికలను తప్పకుండా తీరుస్తాడు. కలియుగ దైవం అని ఊరికే రాలేదు కదా. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి శనివారము, అందులోనూ ఏకాదశి. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఈ నెల మొత్తం కూడా సంపదకి లోటు ఉండదు. అంతేకాకుండా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. వారు ఏ పనిని మొదలుపెట్టినా అందులో విజయాన్ని పొందగలుగుతారు. చాలామందికి చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నవారికి అందులో వ్యాపారం అనేది సరిగ్గా నడవక వారికి నష్టాలు వస్తూ ఉంటాయి. వారికి ఎంత ఎన్ని పూజలు చేసినా లాభాలు కూడా కలగవు. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఉపవాసాన్ని పఠించి నేను చెప్పినట్టుగా ఈశాన్య దిక్కున దీపాన్ని veligiste వారికి ధనాకర్షణ, జనాకర్షణ కూడా జరుగుతుంది. అంతేకాదు, కొత్తగా వ్యాపారాలు పెట్టుకోవాలి అనుకునే వారైనా, ఇంకా ఉద్యోగం అయినా, ఇలాంటి కోరికలు అయినా సరే మీకు తీరవు అనుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా తీర్చుకో తీర్చుకోగలుగుతారు. ఈ ఏకాదశి రోజున కేవలం దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. అది కూడా ఈశాన్యం దిక్కులో ఒక ప్రత్యేకమైన ఆకుపైన దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. దీపం అంటే మన హిందూ సాంప్రదాయంలో చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా చాలా ప్రాముఖ్యత పొందినది. దీపం పెడితే గానీ మన పూజ సంపూర్ణం కాదు. మనం ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనకు దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు జరుగుతుంది అని శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. కాబట్టి దీపానికి మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక్కొక్క రకమైన దీపానికి ఒక్కొక్క రకమైన అర్థం కూడా ఉంది. దీపాలు అనేవి ఎన్ని రకాలుగా veligiste అంత అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి అని శాస్త్రం నిరూపించబడినది. అంతేకాకుండా ఈరోజు దీపం అనేది పిండితో దీపాన్ని చేసి veligiste గనక వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాన్ని వెలిగించడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని శాస్త్రంలో ఎప్పుడూ నిరూపించబడినది. అంతేకాకుండా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాన్ని veligiste గనక సౌభాగ్యంతో పాటు సంపద కూడా వస్తుంది. అంతేకాకుండా దీపం అనేది ఎన్ని రకాలుగా veligiste అంతటి అద్భుతమైన ఫలితాన్ని మనం తప్పకుండా చూడగలుగుతాము. అయితే మనం ఈరోజు ఏ ఆకుపైన దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
అయితే దీపం అనేది ఈ రోజున ఒక ప్రత్యేకమైన చెట్టు ఆకుపైన వెలిగించాలి. ఆ చెట్టు ఆకు ఏది అంటే రావి చెట్టు. రావి చెట్టు అనేది హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత పొందినది. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు అనేది మనకు పురాత పురాతన కాలం నుండి కూడా వస్తున్న ఆచారం. రావి చెట్టు ఆకులని మనము ఎంతగానో పవిత్రంగా చూస్తూ ఉంటాము. రావి చెట్టు ఆకులకి పూజలు చేస్తూ ఉంటాము. రావి చెట్టు ఆకులను తీసుకొని వచ్చి ప్రత్యేకమైన తిథి వారాల్లోనూ గుమ్మానికి కడుతూ ఉంటాము. అంతేకాకుండా తీరని కోరికలతో ఎంతోమంది సతమతం అవుతూ ఉంటారు. అలాంటి వారికి పురోహితులు చెప్పేది రావి చెట్టుకి పూజలు చేయమని. సంతాన భాగ్యం లేని వారికి కూడా రావి చెట్టుకి పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని కూడా పురోహితులు తెలియజేస్తారు. అంతేకాకుండా ఉద్యోగంలో కూడా ఉద్యోగం రాని వారికి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ రావి చెట్టుకి తెల్లటి దారంతో నూట ఎనిమిది పోగులు పొయ్యమని చెబుతూ ఉంటారు. అయితే ఆ పరిహారం అనేది ఉపవాసం ఉండి చేయాలి అని తెలియజేస్తుంటారు పురోహితులు. అలాంటి ఎంతో అద్భుతమైన రావి చెట్టు, ఎన్నో కోరికలను తీర్చే ఆ రావి చెట్టు, రావి చెట్టు ఆకులపైన గనుక మనం దీపాన్ని veligiste మహా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అయితే రావి చెట్టు ఆకు దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా మనం రావి చెట్టు ఆకు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి నమస్కరించుకోవాలి. తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. మా యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోవాలి. మాకు ధన ధనపరమైనటువంటి ఎలాంటి సమస్యలు ఉండకూడదు. ఆర్థికంగా మేము చాలా బాగా ఎదగాలి. మాకు అప్పులు ఉండకూడదు. అప్పులు అనేవి తీరిపోవాలి. లేదా ఉద్యోగం లేని వారికైతే ఉద్యోగం రావాలి. లేదా విద్యాపరంగా అయితే మేము విద్యలో బాగా రాణించాలి అని సంకల్పాన్ని చెప్పుకొని రావి చెట్టుకి నీరుని పోయాలి. ఆ నీరు అనేది రావి చెంబుతోనైనా పోయవచ్చు, ఇతర ఏ చెంబులతోనైనా సరే నీరుని పోయవచ్చు. అలా పోసిన తర్వాత ఒక ఐదు రావి ఆకులను సేకరించుకుని ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఆ రావి ఆకులను శుభ్రంగా నీటితో కడగాలి. నాలుగు ఆకులను తీసుకోవాలి. అందులో రెండు ఆకులకి గంధాన్ని పెట్టాలి. తర్వాత కుంకుమ బొట్లను కూడా పెట్టాలి. మరో రెండు ఆకులని కూడా అలానే శుభ్ర శుభ్రంగా కడిగిన రెండు ఆకులను తీసుకొని వాటికి కూడా గంధం బొట్లను అలానే కుంకుమ బొట్లను పెట్టాలి. తర్వాత ఒక రావి ప్లేటు కానీ లేదా ఇత్తడి చిన్న ప్లేట్ అయినా పర్లేదు, రావి లేదా ఇత్తడి ఏదైనా ఒకటి తీసుకోండి. అలా తీసుకొని అందులో రెండు రావి ఆకులను పెట్టండి. అలా రెండు ప్లేట్లను తీసుకోవాలి. రెండు రావి ప్లేట్లు, అలానే రెండు ఇత్తడి ప్లేట్లు ఉంటే ఇత్తడి ప్లేట్లను, అవి చిన్నవి అయినా పర్లేదు, దీపం పట్టే సైజులో ఉంటే పర్లేదు. అయితే అలా రావి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్లు ప్లేట్ తీసుకొని గంధం బొట్లను పెట్టుకున్న రెండు రావి రావి ఆకులను పెట్టాలి. అలా పెట్టి ఆ ఆకుల పైన మాత్రం పిండి దీపాలను పెట్టాలి. అది బియ్యం పిండితోనైనా సరే లేదా గోధుమ పిండితోనైనా సరే పిండి దీపాలను తయారు చేసుకోవాలి. ఆ పిండి దీపాలను తయారు చేసుకునేటప్పుడు ఆ పిండిని కలిపే సమయంలో అందులో బెల్లం నీటిని వేసి అలానే కొంచెం ఆవు నెయ్యిని వేసి పిండిని కలుపుకొని పిండితో దీపాలను తయారు చేయాలి. రెండు పెద్ద సైజులో ఉండే పిండి దీపాలను తయారు చేసి ఆ రావి ఆకులపైన పిండి దీపాలను పెట్టాలి. అలా పెట్టి ఆ రెండు పి రావి ఆకులపైన దీపాన్ని పెట్టి అందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేసి ఐదు వత్తులను విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈశాన్యం దిశలో పెట్టాలి. తర్వాత ఆ పిండి దీపం దగ్గర కొన్ని అక్షంతలను వేసి కొన్ని పచ్చ రకమైన పూలు, అంటే పచ్చ రంగులో ఉంటాయి కదా, ఆ పచ్చ రంగులో ఉన్నటువంటి పూలను దీపం దగ్గర ఉంచి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ విష్ణుమూర్తిని అలానే వెంకటేశ్వరుని నామాలను స్మరిస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉండడం వల్ల అంటే మొత్తం మనం భక్తి శ్రద్ధతో చేయవలసి ఉంటుంది ఈ పూజ అనేది. అలా చేయడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. చాలా మంచి ఏకాదశి. ఈరోజు సాయంకాలాన మాత్రమే ఈ యొక్క పనిని లేదా పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అలానే ఇంకొక రావి ప్లేటు లేదా ఇంకొక ఇత్తడి ప్లేటును తీసుకొని ఉన్నాం కదా, అందులో కూడా రెండు రావి ఆకులను పెట్టి అందులో కూడా ఇంకొక పిండి ప్రమిదను పెట్టి ఆ ప్లేట్ని మాత్రం ఉత్తర దిశలో ఉంచి దీపాన్ని వెలిగించాలి ఉత్తర దిక్కున. అలా ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించి అక్కడ కూడా అక్షంతలు, పసుపు రంగు మరియు ఎరుపు రంగు పుష్పాలతో దీపాన్ని అందంగా అలంకరించి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని విష్ణుమూర్తి లేదా మనం చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామి యొక్క నామాలను స్మరిస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల సకల సంపదలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఎందుకంటే ఏకాదశి అందులోనూ శనివారంతో కలిసి వచ్చిన మహా అద్భుతమైన రోజు. తప్పకుండా ఈ యొక్క దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. మన దీపానికి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది అన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యమైన వారాల్లో, ముఖ్యమైన తిథుల్లో గనక ఇలాంటి దీపాలు ఈశాన్యం మరియు ఉత్తర దిక్కున వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అలానే ఉత్తర దిక్కు అనేది దేవతల స్థానంగా పరిగణించబడింది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.